ముప్పై మూడవ సామాన్య ఆదివార ధ్యానాంశానికి స్వాగతం. ఏ పని స్థిరంగా చేయకుండా బాధ్యతారహిత్యంగా ఉండేవారికి సమాజంపై, వ్యవస్థలపై, వ్యక్తులపై తీర్పునిస్తూ కామెంట్లు చేయటం చాలా సులువు. బాధ్యతలు ప్రక్కన పెట్టి అమూల్యమైన సమయాన్ని మనం reels, ఇన్స్టాగ్రామ్ చూస్తూ, లైక్లు కొట్టుకుంటూ, కామెంట్లు చేస్తూ లేదా కామెంట్లు చదువుతూ ఎంత సమయం వృధా చేస్తున్నామో కూడా నేడు పరీక్షించుకోవాలి. తల్లిదండ్రుల ఇతరులపై ఆధారపడుతూ నిస్సిగ్గుగా తలెత్తుకుని తిరుగుతూ న్యాయం కోసం పోరాడుతున్నామని పెద్దలుగా చెప్పుకుని తిరిగే వారిని మనం చూస్తున్నాం. నేడు పౌలు పని చేయని వాడు తిండికి అనర్హుడంటూ ఘాటుగా వ్యాఖ్యానిస్తున్నారు. మనం ఎటువంటి పని చేస్తున్నాం? మన యొక్క పనులలో నాణ్యత ఎంత? నిబద్ధత ఎంత? నేడు పరీక్షించుకుందాం. మన యొక్క పనులు, అందులో మెలకువలు, విజయాలు స్వార్థపూరితమైనవా, ఇతరులకు కూడా ఉపయోగపడేవా? నేడు మలాకీ మరియు యేసు ప్రభువు మాటలలో బంగారం అగ్నిలో పరీక్షించబడి మేలితనాన్ని ఎలా పొందుతుందో మనం నేడు ఆత్మ పరీక్ష చేసుకుందాం. ఆధారాలు లేని, అవగాహన లేని అవమాన, అనుమాన, ద్వేషపూరిత వాక్యాలు, నిందలు తగ్గించుదాం. సమస్యలలో సడలకుండా ప్రార్థనలో నిబద్ధతను, వ్యక్తిగత క్రమశిక్షణను పాటించుదాం. దేవుని దీవెనలు సదా మీతో ఉండునుగాక. ఆమేన్.